ముఖ్యంగా ఈ రోజున ప్రెస్ మీట్ అడ్రస్ చేయడానికి ఇంపార్టెంట్ కారణం ఏదైతే ఉందో, ప్రజలకి విస్తృతంగా సేవ చేయాలనే సంకల్పంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దాదాపు రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రతి యాభై ఇళ్లకి ఒక వాలంటీర్ని అప్పచెప్పి ఆ వాలంటీర్ ద్వారా అనేక కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు, వివిధ రకాల సర్టిఫికేట్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే ఏమి, రేషన్ అయితే ఏమి, మరి ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఏమి, బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి అనేక డాక్యుమెంట్లకు సంబంధించిన ప్రతి సేవ కూడా వాలంటీర్లు తమ బాధ్యతగా తీసుకొని సేవా దృక్పథంతో ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ అన్ని సంక్షేమ కార్యక్రమాల గురించి అవగాహన కల్పించి, ఆ అవగాహన కల్పించిన తర్వాత డెబ్బై రెండు గంటల్లోనే హక్కుదారులు అంటే లబ్ధిదారులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కులం, మతం, ప్రాంతం, పార్టీలకు అతీతంగా ఏదైతే సేవ చేసిందో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా, అప్పటి నుంచి కూడా టీడీపీ ప్రభుత్వం కానీ, టీడీపీ పార్టీ కానీ, మరి చంద్రబాబు కానీ, లోకేష్ కానీ, ఎల్లో సిండికేట్ కానీ, ముఖ్యంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి కానీ, వాళ్ళ ఛానల్స్ కానీ విషం చిమ్ముతూ వచ్చాయి. వాలంటీర్ల వ్యవస్థ మీద పవన్ కళ్యాణ్ కూడా విషం చిమ్మిన మాట మనకు తెలుసు. హ్యూమన్ ట్రాఫికింగ్ అని నానా రకాల కారు కోతలు కూసిన మాట మనం చూసాం. ఎలాగైతే ఈ ఎలక్షన్ ఈ ప్రభుత్వం చేసిన సేవా దృక్పథం వాలంటీర్ల వ్యవస్థ ద్వారా బలీయంగా ఉందో, బలపడి ఉందో, దాన్ని దెబ్బ కొట్టాలి. ముఖ్యంగా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా జరిగే సేవని అడ్డుకోవాలని గతంలో నుంచి తెలుగుదేశం అనుయాయుడిగా గతంలో ఎలక్షన్ బాధ్యతలు నిర్వహించిన నిమ్మగడ్డ రమేష్ ఎవరైతే ఉన్నాడో అతని ద్వారా ఈసీని అప్రోచ్ చేయించి వాలంటీర్ల వ్యవస్థ సేవల్ని తాత్కాలికంగా ఆపించిన మాట మనం చూస్తున్నాం. దీనివల్ల ప్రతి నెల ఒకటవ తారీఖున టంచన్గా అవ్వాతాతలకు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, కిడ్నీ వ్యాధిగ్రస్తుల పెన్షన్ కానీ వాలంటీర్ల సేవల ద్వారా అందే అవకాశం ఎలక్షన్ అయ్యే వరకు సాధ్యం కాకపోవచ్చు. కానీ ఈ ప్రభుత్వం ఆల్టర్నేట్ అరేంజ్మెంట్లు ఖచ్చితంగా చేస్తుంది.
ధైర్యంగా ఉండమని అవ్వాతాతలకు, మరి వికలాంగులకు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు చెప్పదలుచుకున్నాం. ఇది కేవలం తాత్కాలికం. మీ అందరి శాపనార్థాల్లో నుంచి, మీ అందరి ఉసురు నుంచి వచ్చే శాపనార్థాల సునామీలో చంద్రబాబు నాయుడు గారు కొట్టుకుపోవడం ఖాయం. ఇంకా చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు గారు అని సంబోధిస్తున్నామంటే మాకున్న మర్యాద వ్యక్తుల పట్లే కానీ వాళ్ళు చేసే పనుల మీద మాత్రం కాదు. నీచాతి నీచమైన ప్రవర్తన, హేయమైన మాటలు చంద్రబాబు ఏదైతే మాట్లాడతాడో, ముఖ్యంగా సమాజానికి ఉపయోగపడే వాలంటీర్ల వ్యవస్థ ఇచ్చిన ప్రభుత్వంగా ఒక బాధ్యతతో ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న నూట ఇరవై తొమ్మిది హామీల్లో నూట ఇరవై ఎనిమిది సంపూర్ణంగా అమలు చేసి, ఒక్క హామీని పాక్షికంగా అమలు చేసి తొంభై తొమ్మిది శాతం కన్నా ఎక్కువ అమలు చేసిన ప్రభుత్వంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల ముందుకు వస్తూ, నేను మేలు చేసి ఉంటేనే మీరు నన్ను తిరిగి ఆశీర్వదించమని ఒక హీరోలాగా ముఖ్యమంత్రి గారు ఏదైతే అప్పీల్ చేస్తున్నారో ఆయన ఒకవైపు ఉంటే, మరోవైపున ఇచ్చిన హామీ పత్రం మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు దాన్ని ఎలక్షన్ అయిన తర్వాత తన పార్టీ ఆఫీస్ వెనక గొయ్యి తీసి పాతిపెట్టిన చంద్రబాబు, మరీ ముఖ్యంగా వెబ్సైట్ నుంచి కూడా తొలగించిన చంద్రబాబు, హామీ పత్రం ఉత్తుత్తదే అని ప్రజల్ని ఏమార్చిన చంద్రబాబు జీరో క్రెడిబిలిటీతో కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తిట్టి ఓట్లు అడగడానికి ప్రజల ముందుకు వస్తున్నాడు. ఇకపోతే ప్రజలంతా విఘ్నులు కాబట్టి పూర్తిగా బేరీజు వేసుకుంటున్నారు. ఇన్ని మంచి పనులు చేసి హామీలన్నీ అమలు చేసిన చంద్రబాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో సైకో అంటాడు. వాస్తవానికి మంచి పనులు చేసేవాళ్ళని సైకో అన్న వ్యక్తి పేరేంటంటే సైతాన్. చంద్రబాబు నాయుడు తన పరిపాలన పద్నాలుగు సంవత్సరాల్లో చేసింది సైతాన్ పరిపాలన. సైతాన్ మళ్ళీ నిద్రలేస్తున్నాడు. పదే పదే చంద్ర చంద్రబాబు గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వస్తున్నారు ఈ మధ్య, మనం పొరపాటు చేస్తే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది, గాజు గ్లాసు పట్టుకొని పేదల రక్తం పీల్చడానికి మీ వాకిట్లోకి వస్తుంది అని. దాంట్లో శాంపిల్ భాగమే ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద కక్కిన విషం. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పిలుపునిస్తూ ఉన్నాం.
ఇకపోతే నెల్లూరు నగరం నుంచి ఒక సామాన్యుడు ఖలీల్ అహ్మద్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం చాలామందికి మింగుడు పడని అంశం. ఒక దగ్గర టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చానని హేళన చేస్తాడు చంద్రబాబు నాయుడు. ఒక దగ్గర జెడ్పీటీసీకి, ఒక దగ్గర ఎంపీటీసీకి, ఒక దగ్గర వార్డు మెంబర్కి ఎంపీకి ఇచ్చిన చరిత్ర. అతి సామాన్యులకు టికెట్లు ఇచ్చి తన చరిష్మాతో, తను చేసిన మంచి పనులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతి సామాన్యుల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ప్రమోట్ చేసి గెలిపించుకునే కార్యక్రమంలో ఉంటే, మరోవైపున మా పార్టీ నుంచి బయటకు పోయిన కోటీశ్వర్ల సహాయంతో కొంతమంది గెలిస్తే తాను పదవిలో ఊరేగాలని చంద్రబాబు నాయుడు యొక్క ఆకాంక్ష. ఎందుకంటే తను చేసిన మంచి పనులు ఏం లేవు. కాబట్టి నెల్లూరు నగరం వరకు తీసుకుంటే ఒకవైపు ఖలీల్ అహ్మద్ జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థిగా ప్రతినిధిగా ఉన్నాడు. మరొక వైపున సైతానైన చంద్రబాబు నాయుడు ప్రతినిధిగా, బినామీల బ్రోకర్గా విద్యని వైద్యని వ్యాపారం చేసిన నారాయణ ఒకవైపున ఉన్నాడు. విద్యని వైద్యని వ్యాపారం చేసి పేదల రక్తం పీల్చి ఆ డబ్బుతో అమరావతిలో భూములు కొని ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్లో ఉండి చంద్రబాబు నాయుడికి బినామీగా ఉండి తన డ్రైవర్లని, వంట వాళ్ళని, పని వాళ్ళని, స్టాఫ్ని బినామీ పేర్లతో తెల్ల కార్డుల వాళ్ళతో భూములు కొని లబ్ధి పొందిన వ్యక్తి. నెల్లూరు ప్రజలందరినీ కూడా ఆలోచించమని అడుగుతున్నా. ముఖ్యంగా ఇరవై ఐదు ఇరవై ఏడేళ్ల క్రితం నుంచి ఈ వైద్యం విద్యని వ్యాపారంగా మార్చిన నారాయణ వేల కోట్లకు పడగలెత్తాడు ఒక కార్పొరేట్. ఈ రోజున నెల్లూరు సిటీ కానీ, నెల్లూరు రూరల్ కానీ, నెల్లూరు జిల్లాకు కానీ ఏమైనా ఒక్క మంచి పనైనా, ఒక్క సేవాభావంతో చేసిన పనైనా ఉందా గమనించమని అడుగుతా ఉన్నా. ముఖ్యంగా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీతో కానీ, ప్రైవేటు విద్యా సంబంధాల సంబంధించిన విద్యా సంస్థలకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కానీ దాదాపు పేదవాళ్ళకి ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఆఫ్ సీట్లు ఇచ్చాడా అని అడుగుతున్నా. తన విద్యాలయాల్లో కనీసం టాయిలెట్ల సౌకర్యం బాగలేకున్నా, ఫైర్ ఎగ్జిట్లు లేకపోయినా, నాలుగిటికి లైసెన్స్ తీసుకొని నలభై విద్యాశాలలు నడిపినా చంద్రబాబు నాయుడు హయాంలో బాగా జరిగింది. ఈ రోజున ఒక సామాన్యుడు ఒకవైపు ఉంటే నారాయణ అనే రోగ్ ఒకవైపు ఉన్నాడు. మరి నారాయణ అనే రోగ్ ఒక కార్పొరేట్ కంపెనీకి విద్యాసంస్థ పేరుతో అధినేత కావచ్చు. ఇతన్ని రోగ్ అని నేను తీవ్రంగా ఆరోపిస్తున్నాను అనుకుంటే పొరపాటు. ఈ మాట నాది కాదు, అతని తమ్ముడి భార్య ప్రియాది. అనేక సంబంధ సందర్భాల్లో మీడియా ముందుకొచ్చి క్యాన్సర్ పాలిట బా పడ్డ వ్యక్తి అయినప్పటికీ అనేక నిజాల్ని చెప్పడం జరిగింది. ఏ రోజు నారాయణ ఖండించలేదే.
అంటే మౌనం అంగీకారమేనా? అంగీకరించినట్టేనా మీ నేరం అని అడుగుతున్నా. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు నారాయణ విద్యాలయాల్లో. వాటికి సమాధానం లేదు, బాధ్యత లేదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు. ఈ రోజున నెల్లూరు నగరంలో ప్రత్యక్షంగా చూస్తున్నా, గత కొన్ని వారాలుగా ఇక్కడే ఉంటున్నా, నెల్లూరు వాసి అయినప్పటికీ నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి ఈ మధ్య సాయిరెడ్డి గారి కోసం ఇక్కడే ఉంటున్నా. చూస్తుంటే మా ప్రచారం కార్యకర్తలతో జనంతో బ్రహ్మాండంగా జరుగుతుంటే ఆయన విద్యాశాలలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ స్టాఫ్తో వాళ్ళ చేతికి పాంప్లెట్లు ఇచ్చి అపార్ట్మెంట్లో ఎక్కి దిగి ప్రచారం చేయమని కోరుతున్నాడు. కార్యకర్తలు లేరు, కార్పొరేట్ కాబట్టి సొమ్ములు కురిపిస్తా అని ఏదైతే గర్వంతో ఉన్నాడో మేము ఈ రోజున చెప్తున్నాం, నెల్లూరు సిటీ నుంచి ఖలీల్ అహ్మద్ అనే అతి సామాన్యుడు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ఇక్కడికి విజయసాయిరెడ్డి గారు తోడుగా వచ్చినందున గొప్ప ఆసరా దొరికింది తనకి. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అతని ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా ఉండడంతో పాటు విజయసాయిరెడ్డి గారి యొక్క అండదండలు పుష్కలంగా ఉన్న ఖలీల్ అహ్మద్ గారు భారీ మెజారిటీతో ఈ కార్పొరేట్ని సోకాల్డ్ రోగ్ ఎవరైతే నారాయణ ఉన్నాడో అతన్ని చిత్తు చిత్తుగా ఓడించబోతున్నాడు. అంతేకాకుండా విజయసాయిరెడ్డి గారు నెల్లూరుకు వచ్చి పార్లమెంటుకి డైరెక్ట్గా పోటీ చేయటం మన అదృష్టం. ముఖ్యంగా లోక్సభకు పోటీ చేయడం మన అదృష్టం. మనందరికీ తెలుసు, ఇప్పటికే విజయసాయిరెడ్డి గారికి పదవులు కొత్త కాదు. రాజ్యసభ సభ్యుడిగా గత ఎనిమిది సంవత్సరాలుగా ఆయన ఢిల్లీలో పార్టీ కోసం కానీ ప్రభుత్వం తరపున కానీ అనేక సేవలు చేస్తున్నాడు. అనేక కమిటీల్లో మెంబర్గా ఉన్నాడు. ఉభయ సభలకు, లోక్సభకి ఇటు రాజ్యసభకి ఉమ్మడిగా ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు, ప్యానల్ స్పీకర్గా ఉన్నారు. ఒక గొప్ప గౌరవం ప్యానల్ స్పీకర్గా ఉండడం. అలాంటి గౌరవాలన్నీ పొందిన తర్వాత అనుకోని పరిణామాల మధ్య మనం పార్లమెంట్ అభ్యర్థి అనుకున్న వ్యక్తి ఖలీల్ అహ్మద్ గారి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించి మన నుంచి దూరమైనందున మన అదృష్టంతో పుట్టిన గడ్డకు సేవ చేసుకునేందుకు విజయసాయిరెడ్డి గారు ఇక్కడికి రావడం మనందరి అదృష్టం. ఇప్పటికే ఒక మేనిఫెస్టోను రూపొందించిన విజయసాయిరెడ్డి గారు నెల్లూరుకి తాను గెలిస్తే నియోజకవర్గం వారీగా ఏడు నియోజకవర్గాలకి ఏమేం చేయబోతున్నారు, ముఖ్యంగా ఎయిర్పోర్ట్ని ఏ విధంగా తీసుకురాబోతున్నారు, ఎక్కడెక్కడ అండర్ పాస్లు కావాలి, ఫ్లైఓవర్లు కావాలి, పరిశ్రమలు ఎలా తేవాలి, ఏ విధంగా రెండు పోర్ట్లు మనకి ఇటు కృష్ణపట్నం కానీ అటు రామాయపట్నం కానీ ఉన్నాయో ఆ ఎయిర్పోర్ట్ కూడా వస్తే పారిశ్రామీకరణ ఉధృతంగా జరిగితే నెల్లూరుకి జరిగే మేలు కోసం తాను ఏం కృషి చేయబోతున్నాడో ఒక మేనిఫెస్టో ద్వారా రాబోయే రెండు మూడు రోజుల్లోనో ఉగాదిలోగా వెలువరించే అవకాశాన్ని మీరు చూస్తారు. కాబట్టి విజయసాయిరెడ్డి గారి గెలుపు ఎప్పుడో సునిశ్చితమైంది. కానీ మెజారిటీ లక్ష వస్తుందా రెండు లక్షలు వస్తుందా అనేది మీరే చూస్తారు. ఏడు నియోజకవర్గాలకి ఏడు నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుపు ఖాతాలో వైఎస్ఆర్సీపీ తీసుకుంటుంది. కొంతమంది పారిశ్రామికవేత్తలు, కొంతమంది లీడర్ల స్థాయిలో ఉన్నవాళ్ళు పార్టీలు మారి ఉండొచ్చు, డబ్బు ప్రభావంతోనో మనుషులతో ఉన్న సాన్నిహిత్యంతోనో. కానీ విధానాల పరంగా వైఎస్ఆర్సీపీ విధానాలు నచ్చిన ప్రతి ఒక్కడు, ప్రతి సామాన్యుడు, ప్రతి పేదవాడు, ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అందుకున్న లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అభిమాని, తను చేసిన పనుల ద్వారా సంపాదించుకున్న అభిమానం, తన ప్రతినిధిగా ఎవరైతే నిలబడ్డాడో అది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అన్ని సీట్లను కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే విధంగా ముందుకు పోతోంది.
సార్, విజయసాయి రెడ్డి రావడం మీరేమంటే అదృష్టం అంటున్నారు.
ఎవరైనా
ఇక్కడ టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి విజయసాయి రెడ్డి మీద పదే పదే విమర్శలు చేస్తున్నారు, అవినీతి ఆరోపణలు చేస్తున్నారు.
చాలా విడ్డూరమైన విషయాలు ఏంటంటే అసలు విషయాల కన్నా కొసరు విషయాలకు ప్రాధాన్యత ఎక్కువని కొందరు అమాంబాపతిగాళ్ళు, ముఖ్యంగా నెల్లూరు నల్లబాలు ఆనం వెంకటరమణారెడ్డి, ఇతన్ని వెటకారం వెంకటే అని కూడా కొందరు అంటారు. వెటకారం పాలు ఎక్కువ, వ్యవహారం ఏమి ఉండదు. అదిగో ఆధారం ఇదిగో ఆధారం అంటారు, నాలుగు పేపర్లు చేస్తారు, మీరు ఎలాగో చూసేది లేదు, మీకు ఆ కాపీలు ఇచ్చేది లేదు. అయినా మీకు కాపీలు ఇస్తే మీరేమన్నా సిబిఐయా ఈడీనా లేకపోతే పరిష్కారం మీరు చేస్తారా? కాకపోతే పేపర్లో వచ్చేస్తారు, వచ్చేసిన తర్వాత ఎంక్వైరీ జరగాలి. మేము ఛాలెంజ్ విసురుతున్నాం ఈ ఎటకారం వెంకటికి, ఈ నల్లబాలుకి. నీ దగ్గర నిజంగా ఏ సమస్యకు సంబంధించి అయినా, విజయసాయిరెడ్డి గారి గురించి అయినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయినా నిర్దిష్టమైన ఆరోపణలు చేస్తున్నప్పుడు వాటి గురించి కోర్టులు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి, వాటిని దర్యాప్తు చేయమని నువ్వు నీ నాయకుడి ద్వారా అప్రోచ్ కావచ్చు, లేకపోతే నువ్వే అప్రోచ్ కావచ్చు, కోర్టుకు వెళ్ళవచ్చు. అలా కాకుండా మీడియా కలిస్తే, మీడియా వ్యవహారాలు కలిస్తే హావభావాలు ఇలా అంటాడు, ఏందిరా అంటాడు. అసలు నెల్లూరు స్లాంగ్ అంటే యాస ఏదైతే ఉందో దాన్ని కంపు పట్టిస్తున్న వ్యక్తి ఇతను. ఇతన్ని నెల్లూరుకి సంబంధించి అంటే ఇతనికి అందరూ చాలా పొట్టిగా కనపడతారు, హాఫ్ టికెట్ లాగా కనపడతారు. కానీ ఇతను మనిషేమో తాడి, మొహమేమో పేడి, మాట్లాడేదేమో ఎందుకు దాని గురించి మాట్లాడడం అనవసరం. ముఖ్యంగా ఇతని దగ్గర పసలేదు, పనికి మాలిన మాటలు, ఒక పనికి మాలిన వ్యక్తిలా మారిన ఇతను వాళ్ళ ఇంటి పేరును కూడా బద్నాం చేసే స్థితికి తన మాటల ద్వారా, ఎటకారం ద్వారా పనికిరాని మాటలు మాట్లాడుతున్న పసలేని వ్యక్తి. దాన్ని పెద్ద సీరియస్గా మనం తీసుకోం. కానీ పదే పదే రిపీటెడ్గా ముఖ్యమంత్రి గారిని గురించి కానీ, విజయసాయిరెడ్డి గారి గురించి కానీ, వాళ్ళ స్టేచర్ ఏ స్థాయిలో ఉందో, నీ బతుకే స్థాయిలో ఉందో చూసుకోకుండా మాట్లాడితే మాత్రం చెప్పు తెగేదా కొడతారు రాబోయే రోజుల్లో నిన్నని హెచ్చరిస్తా ఉన్నాం.